కానీ ఈ పూట అసలు పాయింట్ ఏంటంటే, మనము సువార్తకు విధేయులం, కొంత బెటరే మన పరిస్థితి. కానీ సువార్తకు అవిధేయులైన వారి సంగతి ఏంట్రా నాయనా అంటున్నాడు పేతురు గారు. ఇప్పుడు నా ప్రశ్న, తీర్పు మన వద్ద ఆరంభమైతే సువార్తకు అవిధేయులైన వారి సంగతి ఏమిటి అంటే మనందరం ఎవరు అన్నమాట? సువార్తకు విధేయులం అన్నమాట అనండి. ఇది నిజంగా నిజమా? మీరు గుండెల మీద చేయబెట్టుకొని చెప్పండి. సువార్తను నమ్ముచున్న వారు ఉన్నారు, సువార్తకు విధేయులగుతున్న వారు ఉన్నారు. మీరు ఇందులో ఏ కేటగిరీకి చెందుతారు? That is my message. దేవుడు ఉన్నాడు అని నమ్ముచున్న వారు ఉన్నారు, దేవునికి లోబడుచున్న వారు ఉన్నారు. ఇద్దరికి వ్యత్యాసం లేదండి. మరి సువార్తను నమ్ముచున్న వారు ఉన్నారు, సువార్తకు విధేయులగుతున్న వారు ఉన్నారు. మీరు నమ్మిన వారా విధేయులా? దేవుని తీర్పులో ఎవరికిరా ప్రమాదం లేదంటే సువార్తను నమ్మిన వారికి కాదు, సువార్తకు విధేయులకు. Are you obedient to the gospel? Million డాలర్ల ప్రశ్న ఇది, మిలియన్ డాలర్ల ప్రశ్న ఇది. మారు మనసు పొందడి, సువార్తను నమ్ముడి అంటూ ఆయన పరలోక రాజ్యమును గురించి ప్రకటించడానికి ఆరంభించాడు మార్కు సువార్త ఒకటిలో. మారు మనసు పొందండి, సువార్తను నమ్మండి. సువార్తను నమ్ముటతో ఆరంభమై సువార్తకు విధేయులగుట చేత మన రక్షణ పరిపూర్ణం అవ్వాలి. సువార్తను నమ్మారు. ఏంటా సువార్త? దేవుడు ప్రేమ గలవాడు, నిన్ను చూస్తూ నరకంలో వదిలేయలేడు, నీ కొరకు దిగి వస్తాడు, వచ్చాడు, నీ శిక్షలు తన మీద వేసుకున్నాడు, నీ మరణం తాను భరించాడు. ఇక ఆయన నమ్మితే నీకు ఏ శిక్షా విధి ఉండదు. ఆయనలోకి వస్తే నీకు పాపక్షమాపణ ఉంటుంది. యేసు రక్తాన్ని ఆశ్రయిస్తే నీ పాత అన్ని పాపాలు కడగబడతాయి. నువ్వు నిర్దోషిగా నీతిమంతుడిగా దేవుని నిలబడతావు. నీ శిక్ష ఆయన భరించేశాడు. ఇక నీకు నరకలేదు, శిక్ష లేదు, ఏమీ లేదు. ఇది సువార్త. ఈ సువార్తను నమ్ముట ద్వారా నువ్వు రక్షణలో అడుగు పెడతావు. By believing this gospel you are entering into salvation experience. మరి నెక్స్ట్ ఏంటిది? నెక్స్ట్ ఏంటిది? ఆ సువార్తకు విధేయులు అవ్వాలంట. ఆమేన్. అది చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవడం, అర్థం చేసుకోవటం. దేవుని నమ్మటం, దేవునికి విధేయులు అవటం, అంతే సింపుల్. అలాగే సువార్త నమ్మటం, సువార్తకు విధేయులు అవటం.